ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్యా ఉపాసకులు శ్రీ గురు కరుణామయ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ముఖ్యంగా మనకు ఎన్నెన్నో సందేహాలు ఉంటూ ఉంటాయి, వాటి గురించి సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, అమ్మవారికి మనం ఒకసారి చెప్పుకొని చేసే ముందర చేసుకుంటే ఖచ్చితంగా ఎలా సమస్య సాల్వ్ అవుతుందో కూడా తెలియకుండా సాల్వ్ అవుతుందన్నారు. అంటే ఇది అన్ని పరిస్థితుల్లో వర్తిస్తుందా? నేను ఎందుకు అడుగుతున్నానంటే గురుగారు, కొన్నిసార్లు కొన్నిసార్లు అని కాదు, మన దగ్గరికి అది కొన్నిసార్లు రావచ్చు సమస్య, కానీ హాస్పిటల్స్కి వెళ్తే ఇది కామన్. ఇంకా అంటే ఐసీయూలో ఎన్నో వందల మంది ప్రతినిత్యము కూడా ఇంకా కొస ఊపిరితో కొట్టుమిట్టాడుతూ ఉంటూ ఉంటూ ఉంటారు. అంటే ఇలాంటి సందర్భాల్లో కూడా ఇలా మనం మంత్రం ఏదైనా చేసి అమ్మను పట్టుకుంటే గనక నిజంగా పరిష్కారం అవుతుందంటారా? వాళ్ళు తిరిగి ప్రాణాలతో బయటకు వస్తారంటారా?
మంచి ప్రశ్న వేశారు. మార్కండేయుడు శివుణ్ణి పట్టుకుని ఎంత నమ్మకంతో ఉన్నాడో,
అవును,
వెనకాతల మామూలు వాళ్ళు కాదు, ఎవరున్నారు?
స్వామి.
యమధర్మరాజు పాసం పట్టుకున్నాడు.
అవును.
సాక్షాత్తు యముణ్ణే చూశాడు, అయినా సరే నమ్మకం వదలలేదు, నా శివుడు నన్ను రక్షిస్తాడని. మనం కొంచెం సిటీ స్కాన్ రిపోర్ట్ వస్తే మన నమ్మకం వదిలేస్తున్నాం, యమధర్మరాజుని చూడటం లేదు.
<laughs> అవును.
ఎంత తేడా ఉంది మార్కండేయుడికి నాకును. అంచేత నేను మార్కండేయుడు అంత అవ్వకపోయినా సరే తప్పనిసరిగా ఇలాంటి ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్నప్పుడు నేను నా భాషలో చెప్పుకోవాలంటే అమ్మవారికి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఈ ఆయుష్ అన్నది ఒక ఎనర్జీ, అందరికీ డిస్ట్రిబ్యూట్ అవుతూ ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక ఎనర్జీ, మల్లికి ఒక ఎనర్జీ, మీకు ఒక ఎనర్జీ, నాకు ఒక ఎనర్జీ, చెట్టుకు ఒక ఎనర్జీ అన్నీ ఉంటుంది. కొన్ని రేర్ కేసులో అవసరమైనప్పుడు ఎనర్జీని ట్రాన్స్ఫర్ చేయొచ్చు. ఇప్పుడు యాక్చువల్గా ఇలా ఇలా అని గొలుసు వస్తుంది కదా, అదేంటిది? ఎక్కడో ఉన్న గొలుసు అక్కడికి వస్తుంది, నువ్వు సృష్టించలేవు.
సృష్టించలేము, అంతే అవును.
ఎక్కడో ఉన్న గొలుసు అక్కడికి వస్తుంది తెలియకుండా. అది కూడా తప్పని నేను అంటం లేదు, ఎందుకంటే ఆ మహానుభావులు చేసి లక్షల కోట్ల మందిని ఆధ్యాత్మిక మార్గంలో నెట్టేరే కాబట్టి కేవలం స్వార్థం కోసం చేసిన వాళ్ళు కారు వాళ్ళు.
అవును గురుగారు.
సో అంచేత నేను ప్రార్థన చేసి నాకు వస్తూ ఉంటాయి, వెరీ రేర్లీ నెలకోటైనా వస్తుంది ఇలాంటిది, ఐసీయూలో ఉన్నారని. ఫస్ట్ నేను అడిగేది వయస్సు ఎంత? ఆ వయస్సు ఏ డెబ్భై ఎనభై అన్నారు అనుకోండి, ఏం చేస్తూ ఉంటారు? రిటైర్ అయిపోయారు. త్రియంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం. అందరూ అనుకుంటారు అదేదో ఆయుష్ను పెంచుతుందని. అదేమిటంటే ఒక పండిన దోసపండు తన తీగ నుండి ఎంత సులభంగా రాలిపోతుందో అంత సులభంగా ఇతన్ని నయమైనా చేయి, ఏదో నీ ఇష్టం, ప్రశాంతంగా చేయి, బాధ పెట్టకు.
ప్రశాంతంగా.
అది డెబ్భై ఎనభై. అదే డెబ్భై ఎనభై ఒక ప్రపంచానికి ఉపయోగపడే వాళ్ళు ఏ గురువులో ఏ మంచి డాక్టరో అలాంటి వాళ్ళు ఉంటే అప్పుడు కూడా కొంచెం అప్లికేషన్ పెట్టుకోవచ్చు. కొంచెం ఏదో చూడమ్మా రెండు మూడు ఏళ్ళు కాస్త మా గురువు గారికి డెబ్భై ఏళ్ళ వయసు అప్పుడు ఒక హార్ట్ అటాక్ వచ్చినప్పుడు మేము చేసాం.
హ్మ్.
అది డైరెక్ట్గానే చేసాం.
ఆ!
ఇంక ఇది చదివేసి చేతిలో అక్షతలు తీసుకుని నా ఆయుష్లో ఆయనకి ఎంత కావాలో అంత తీసుకోండి అని చెప్పి నీళ్ళు వదిలేసాం. ఏం చేస్తాం, మాకు మంత్రాలు రావు అప్పుడు పెద్దగా.
అవునా? ఆ! ఆహాహాహా!
నాకు తెలిసిన మంత్రం అది. అందరూ చేసే నువ్వెంత ఇచ్చావంటే నేను ఆరు నెలలు ఇచ్చానన్నాడు ఒకడు.
ఆ!
అక్కడ
<laughs>
అక్కడ కూడా ధారాళం లేదు, బతికారు.
అదే. <chuckles> ఆ!
అందువల్ల బతికారు. ఈ మాయలో మమ్మల్ని నేర్చుకోవడం కోసం ఆవిడ క్రియేట్ చేసింది. మళ్ళీ వెనక్కి వస్తే ఇప్పుడు అదే మొన్నను వైభవ్ సచిన్ అని చెప్పి మా డిసైపులు రోడ్ యాక్సిడెంట్ అయిపోయి బ్రెయిన్ హెమరేజ్ అయ్యి వెంటిలేటర్ మీదకి వెళ్ళిపోయాడు.
హ్మ్. ఆ!
వయసు ఎంత? ఇరవై మూడేళ్ళు, యంగ్.
అబ్బా! హ్మ్. ఇంక
సో అప్లికేషన్ వ్యాలిడ్, వెంటనే పెట్టమన్నాను.
హ్మ్.
ఇప్పుడేంటి ఇక్కడ త్రియంబకం కాదు, త్రియంబకం కన్నా ఇది నాకు కొన్ని ఓ ఇరవై ఏళ్ల క్రితం వచ్చిన మంత్రం ఇది. అప్పుడు వైష్ణవి అని మూడు నెలల అమ్మాయి కింద పడిపోతే మేకు వాసం మేకు వెళ్ళిపోయింది బ్రెయిన్లోకి.
ఆ!
మూడు నెలలు.
మా
ఈ రాత్రి గడవడం కష్టం, ఇరవై నాలుగు గంటలు అంతకన్నా ఉండదన్నారు.
హ్మ్.
వాళ్ళ నాన్నగారి ఫ్రెండ్కి ఫ్రెండ్ నేను రాజమండ్రిలో ఉన్నప్పుడు ఫోన్ చేశారు, ఏమండి కొంచెం మంత్రం చెప్తాను.
హ్మ్.
అప్పుడు అప్పుడు నన్ను చిన్న గురూజీ అని పిలిచేవారు దేవిపురంలో.
ఆహాహా!
ఇప్పుడేం పెద్ద గురూజీ కాదు, అప్పుడు ఆ పిలుపే చాలా బాగుండేది.
ఆ! ఆ!
చిన్న గురూజీ అని పిలిచి ఏం చెప్పండి అంటే నాకేం తెలియదమ్మా, కానీ అప్పుడు ఆలోచన ఒక్క నిమిషం ఉండండి ఆలోచిస్తే జూమ్ సహ మాం పాలయ పాలయ, ఇది మహామృత్యుంజయ మంత్రం. జూమ్ అన్నది ఆ మహామృత్యుంజయ బీజాక్షరం, అది నాకు తట్టింది.
హ్మ్. ఆ!
దీన్ని కొంచెం కుకింగ్ కుకింగ్ చేసి వండేసి ఓ పెద్ద మంత్రం చేద్దాం. మాం పాలయ పాలయ అంటే అక్కడ నన్ను రక్షించండి, నేను అహంకారంతో చెప్పుకోకూడదు, తర్వాత మళ్ళీ ఈ త్రియంబకం చేరుద్దాం, నీ ఇష్టం ఏదైనా చేస్తే చేయి, కానీ నన్ను రక్షిస్తుంది అంటే రెండు చెప్దాం అని చెప్పి, అంటే రెండు చెప్దామని చెప్పేసి ఆలోచించి అప్పటికప్పుడు ఆ అమ్మాయి గోత్రం అడిగి జూమ్ సహ డాష్ గోత్రోద్భవతి డాష్ నామదేవతి పాలయ పాలయ, ఇంకా వాళ్ళ మమ పుత్రికాయాం మమ పుత్రాణాం అని వాళ్ళ అమ్మకి నాన్నకి స్పెషల్ కస్టమైజ్ మంత్రం చెప్పి త్రియంబకం యజామహే సుగంధి పుష్పవర్ధనం అది చెప్పి మళ్ళీ లాస్ట్లో జూమ్ సహా సంపుటీకరణ చేసి, వాళ్ళు ఇరవై నాలుగు గంటలు టైం ఇచ్చారు కదా, మనం ఇరవై నాలుగు గంటలు టైం ఇద్దాం.
ఆ! హుహుహు. హ్మ్. కనెక్ట్ చేసి. హ్మ్. హ్మ్.
ఇరవై నాలుగు గంటల్లో వైష్ణవి కళ్ళు తెరవాలి.
హ్మ్.
మీరు వాళ్ళ అమ్మని నాన్నని ఒకళ్ళు మార్చవచ్చు, గ్యాప్ లేకుండా ఒక్క నిమిషం గ్యాప్ రాకూడదు.
ఆ!
ఇరవై నాలుగు గంటలు చెప్పండి. ఇక నెక్స్ట్ లెన్ సెంటెన్స్ నాకు చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఏమన్నాను, తర్వాత ఏమైందో చెప్పండి అనలేదు, ఆ అమ్మాయి కళ్ళు తెరవగానే నాకు చెప్పండి అన్న.
హ్మ్. ఇంక మీరు ఫిక్స్ అంతే నమ్మారు. అవుతుంది అని.
అంతే, హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్.
లేకపోతే ఆవిడనే నమ్మరు, ఆవిడ మంత్రాన్ని నమ్మరు, ఫైట్ చేస్తాం.
అంతే. అవును.
నువ్వు మంత్రం ఇచ్చావు కదా, మంత్రం ఇచ్చినప్పుడు పని చేయలేదనుకో, నాకేం లేదు, నిన్నే నమ్మరు ఎవరు.
అంతే. వాస్తవం గురువుగారు.
కాకపోతే నాకు నమ్మకం ఉండాలి, ఆ నమ్మకం ప్రతి మాటలోనూ కనబడాలి.
హ్మ్.
నాకు ఫోన్ చేయండి అన్న. రెండు గంటలకు ఇచ్చాను ఆ మంత్రం.
హ్మ్.
మర్నాడు ఆ మధ్యాహ్నం రెండు గంటల వరకు చేయాలి.
ఆ!
పొద్దున్న పదకొండు గంటలకి నాకు ఫోన్ వచ్చింది, thanks గురుగారు, వైష్ణవి బతికిందని.
అమ్మ! హ్మ్.
అలాగే వైభవ్ కూడా నిన్ననే వెంటిలేటర్ మీద పైకి వచ్చేసాడు.
వచ్చేసాడు.
మా మొత్తం వేల మంది సభ్యులందరూ చేసాం.
హుహుహుహు.
జూమ్ సహా వైష్ వశిష్ఠ గోత్రోద్భవస్య వైభవ సచిన్ నామధేయ పాలయ పాలయని.
హ్మ్.
అంచేత ఎటువంటిదైనా సరే మనం బుర్ర ఉపయోగించకూడదు. అయితే కండిషన్ ఏమిటంటే, ఈ మంత్రం మొదలెట్టాక ఎటువంటి రిపోర్ట్ వచ్చినా సరే వాళ్ళ సైన్స్ వాళ్ళది, మన నమ్మకం మనది. చెదరకూడదు, బెదరకూడదు. ఇంకే సోడియం పడిపోయిందండి, కాల్షియం పడిపోయిందండి అయినా సరే అమ్మవారు చూసుకుంటుంది. అంత నమ్మకం, మార్కండేయ నమ్మకం మనకుంటే అప్పుడు డెఫినెట్గా ఇది పనిచేస్తుంది.
హ్మ్.
ఇది విన్నవాళ్ళు కూడా ఇది అందరూ ట్రై చేయొచ్చు కావలిస్తే.
హ్మ్.
కాకపోతే భక్తి, నమ్మకం, ఈ శ్రద్ధతో చేయడం ట్వంటీ ఫోర్ అవర్స్ చేయాలి.
హుహుహు.
మా వాళ్ళకి ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, నేను వాళ్ళకి ఏం చెప్తాను, ప్రతిరోజు పొద్దున్న సాయంకాలం నాకు రిపోర్ట్ ఇవ్వండి ఎలా ఉందో అని చెప్తాను.
ఆ!
ఈ అబ్బాయి వైభవ స్థితిని రావడానికి మూడు రోజులు పట్టింది. కాకపోతే ఫస్ట్ డేని కొంచెం కళ్ళు రెప్పిలా అన్నారండి, చాలు.
మార్పు తెలిసింది. హ్మ్.
రెండో రోజు కళ్ళు తెరిచాడు, మూడో రోజు వెంటిలేటర్ బయటకు వచ్చాడు. ఇంకా డిస్ ఇంకా ఆపేసాం, ఇంకా మళ్ళీ చెప్పకూడదు, ఇంకా ఆపేసాం, అయిపోయింది.
హ్మ్.
అమ్మకు thanks చెప్పుకున్నాం, అంతే.
ఆ!
కాకపోతే అక్కడ ఈ సమస్యకి పరిష్కారం చెప్పినందుకు నేను డబ్బులు తీసుకున్నానంటే ఆ పని పని చేయదు. ఇది ముఖ్యం.
ఆహా!
ఎవరైనా సరే పరిష్కారం చెప్పి డబ్బులు తీసుకుంటే దాన్ని చాలా బలహీనపడిపోతుంది. అందుకే గర్వంగా చెప్తాను, నా దగ్గర పరిష్కారం వచ్చిన వాళ్ళకి పైస తీసుకోను నేను.
హ్మ్.
ఎన్నో ఏళ్ళ నుండి చెప్తున్నా. మీ ప్రశ్నకి ఎంత అడుగుతా, ప్రశ్న ప్రశ్న అడిగితే ఎంత తీసుకుంటారండి అంటారు.
అవును.
అసలు నేనెందుకు తీసుకోవాలమ్మా అంటాను.
హ్మ్.
లేదండి, అంచేత పరిష్కారం చెప్పినప్పుడు వాళ్ళంతట వాళ్ళు ఇస్తే అది వేరే విషయం.
అదే. అవును.
బట్ అది కూడా ఒక్కొక్కప్పుడు యాక్సెప్ట్ చెయ్యం.
హ్మ్. అంటే ఎ ఎలాంటి సందర్భాల్లో గురువుగారు?
మెంటల్ డిస్టర్బెన్స్ వచ్చింది,
ఆ!
ఫ్యా ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, అప్పుడు నేను తీసుకుంటే ఆ కర్మలో కొంత భాగం నేను తీసుకుంటున్నట్టు ఈ డబ్బుతోటి.
అవునా?
ఆహాహా!
అందుకే మెడికల్ ప్రొఫెషన్లో కూడా బాగా డీప్గా వెళ్తే ఆ జీవి రోగంతో బాధపడాలి.
హ్మ్.
నువ్వు మధ్యలో అడ్డుకుని మందిస్తున్నావు,
హ్మ్. <laughs>
అదే కొంత ట్రాన్స్ కర్మ ట్రాన్స్ఫర్ చేయనా అని అడుగుతాడు.
ఆ!
అంటే డాక్టర్స్ నేను తప్పు పట్టడం లేదు, వైద్యో నారాయణో హరి.
ఆ!
నేను దాన్ని తగ్గించుకోవాలంటే నువ్వు వైద్యాన్ని ఒక వృత్తి కింద కాకుండా నాకు వచ్చిన భాగ్యం కింద చెయ్యి. డబ్బు లేదు అంటే డబ్బు ఇస్తే కానీ నేను ఆపరేషన్ చేయను అనకుండా నువ్వు ముందు ప్రాణం నిలబెట్టు.
అవును.
రోజుకి నీ శక్తి కొలిది ఒక ఇద్దరికో ముగ్గురికో ఐదుగురికో ఫ్రీగా కన్సల్టేషన్, డబ్బు లేని వాడికి ఫ్రీగా చెయ్యి చాలు, నీకేమీ ఇంత పిసరు కూడా అంటదు.
హ్మ్. ఇది ఉత్తమం. హ్మ్.
లేకపోతే ఇక్కడ డబ్బు వస్తుంది, ఇక్కడ ఫ్యామిలీలో మెంటలీ రిటార్డెడ్ చిల్డ్రన్స్ ఇంకోళ్ళు పెళ్ళి కాకుండా ఉన్న వాళ్ళు వస్తున్న చూస్తూ ఉంటాం. ఇది సత్యం.
హ్మ్.
నువ్వు డబ్బుతో కర్మను కొనుక్కుంటున్నావు. I'm sorry, చాలామందికి బాధ కలగచ్చు ఇది వల్ల, ఇది నిజమమ్మా.
హ్మ్.
అందుకే మేము మా పరిష్కారం చెప్పినప్పుడు సాధ్యమైనంత వరకు తీసుకోము, అసలు ఎప్పుడు తీసుకోము.
హ్మ్.
వాళ్ళు ఇచ్చినా కూడా అలా అక్కడ సంస్థకి ఇవ్వండి అమ్మా, తర్వాత ఎప్పుడు, ఇప్పుడు కాదు అని.
హ్మ్.
అంచేత పరిష్కారం ఉన్నప్పుడు ఇంత లాజిక్ ఉంటుంది. పని చేస్తుందా లేదా అంటే ముందు నీ శ్రద్ధ, నీ భక్తి, నీ నమ్మకం.
ఆ!
ఇటుపక్క వాడు దాన్ని అమ్ముకునేటట్టు కాకుండా ఒక సేవాభావం కింద చేస్తుంటే తప్పకుండా ఏ సమస్య అయినా పరిష్కారం అవుతుంది.
మీరిప్పుడు ఇది డబ్బు తీసుకుంటే కర్మను తీసుకున్నట్టన్న తర్వాత నాకొకటి అడగాలనిపించింది గురువుగారు. ప్రస్తుతం ఎవరి సంపాదన వాళ్ళకి సరిపోక ఒకరి దగ్గర అప్పు తీసుకోవడమో, ఒకరి దగ్గర సహాయంగా హె ఆహ్, హెల్ప్ చేయమని అడిగి వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడమో, ఏదో ఒకటి దొంగిలించి తీసుకోవడమే కానియండి, రకరకాలుగా తీసుకుంటున్నాం. మరి ఏ రకంగా తీసుకున్నప్పటికీ అది తీసుకున్న వాళ్ళకి కర్మేనా?
అప్పు తీసుకుంటే అది పెద్దగా కర్మ కింద రాదు.
హ్మ్.
ఎందుకంటే నీ అవసరం కొద్దీ రుణం తీసుకుందా, లేకపోతే రుణపాశుపతమే ఉండదు.
ఆ!
నువ్వు అప్పు తీసుకోకూడదు అంటే రుణపాశుపతం ఎందుకు ఉంది అప్పుడు?
హ్మ్. హ్మ్.
రుణాల నుండి బయటపడడానికి కాకపోతే అసలు నువ్వు ఇక్కడ డబ్బులే చూస్తున్నాం కానీ పితృ రుణం, దేవ రుణం, ఋషి రుణం, ఆరు రుణాలు ఉన్నాయి.
అవును.
ఆ రుణాలు ఏం చేస్తావు?
ఆ!
రుణం తప్పు కాదు, అవసరం కొద్దీ తీసుకుంటావు.
ఓహ్! తీసుకుంటాం.
కానీ తీసుకున్న తర్వాత అది ఎలాగైనా తీర్చాలనే తపన నాకు ఉండాలి. తీసుకున్నప్పుడున్న ఇంట్రెస్టు తీర్చేటప్పుడు ఉండదు నైంటీ పీపుల్కి.
అస్సలు. నిజం.
పైగా వాళ్ళ మీద కోపం వచ్చి మాటలు కూడా మానేస్తారు అడిగితే.
అవును. అవును.
అవునా కాదా?
నిజం గురువుగారు.
అలాంటిది చేస్తే డెఫినెట్గా కర్మలు ట్రాన్స్ఫర్ అవుతాయి.
హ్మ్.
లేకుండా ఓ వెయ్యి రూపాయలు అప్పు తీసుకున్నారు, నా దగ్గర ఓ పది రూపాయలు వచ్చాయి, ఓ రూపాయి తీస్తానండి అని ఓ రూపాయి పక్కన పెట్టుకో, తీసుకోకపోతే పక్కన పెట్టుకో.
ఆ! హ్మ్.
అలా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఎప్పటికైనా ఇది తీర్చాలి అని.
ఆ!
ఒకవేళ అలా రాకపోతే వస్తు రూపేణ, సేవ రూపేణ, శ్రమ రూపేణ ఈ రుణం, ఈ కనెక్షన్ కట్ అవ్వాలి.
హ్మ్. ఆ!
సేవ రూపేణ చెయ్యి, ఎలాగోగలా రుణం తీర్చుకోడు.
సేవరు
అంటే మరి దొంగతనం అన్నారు, మరి డెఫినెట్గా దొంగతనం ధర్మం కాదు కదమ్మా, హండ్రెడ్ పర్సెంట్ అది దెబ్బ కొడుతుంది. అది ధర్మ మార్గంలో నువ్వు సంపాదించాలి, ఎవరైనా సరే ధర్మ మార్గంలో నువ్వు ధనం సంపాదించాలి. ఒక్కొక్కప్పుడు నాకు అంతే. ఇంకోటి ఇక్కడ మీరు మంచి క్వశ్చన్ అడిగారు, నాకు దేనికోసం డబ్బు అడుగుతున్నాను? టీవీ కొనుక్కోవడానికా? తినడానికి తిండి లేకపోతే అక్కడ ఫైన్ ప్రింట్లో వేస్తాడు. నాకు స్కూటర్ కొనుక్కోవాలి అప్పిస్తావా అంటే కర్మ డెఫినెట్గా తీర్చిదాకా ట్రాన్స్ఫర్ అవుతుంది.
అంటే ఆడంబరాల కోసం అప్పు చేస్తే
నీ అవసరం, నీ అవసరం కోసం. అమ్మని అడిగినా అంతే, నా అవసరం కోసం అడగాలి అది. అందుకే నేను చాలాసార్లు చెప్తాను, శాంతిరస్తు, తుష్టిరస్తు, పుష్టిరస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, ఈ ఐదే నువ్వు అడగలవు. దీంట్లో ఎక్కడ ఐశ్వర్యం వస్తు లాస్ట్లో వస్తుంది. అక్కడ కూడా ఐశ్వర్యం అంటే డబ్బు కాదు, తృప్తి. నాకు బాగానే ఉంది, బ్రహ్మాండంగా ఉంది లైఫ్ అని నువ్వు తృప్తికి పడగలిగితే అది గొప్ప ఐశ్వర్యం. అంచేత రుణం తీర్చుకోవచ్చు, రుణం తీసుకోవచ్చు అంటే తప్పకుండా తీసుకోవచ్చు అవసరాన్ని బట్టి. కానీ తీర్చుకున్న క్షణం నుండి తీర్చేసేదాకా నువ్వు దానికి
ఉండాలి, తపన ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి
తపన అని ప్రతి ప్రయత్నం చేయాలి.
ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.